హలో అండి, ఇది వచ్చేసి సండే మార్నింగ్. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి స్పెషల్ డే. ఎందుకంటే నా 20 ఏండ్ల కళ ఈరోజు నెరవేరుతుంది. నేను నా పెళ్ళైనప్పటి నుంచి అనుకున్నాను, నేను సత్యనారాయణ వ్రతం చేయాలనేసి. అసలుకి ఎప్పటికీ కుదరలేదు. ఇంకోటి ఏంటంటే మాకు సొంతంగా ఇల్లు లేదు కనుక, అసలుకి మా సొంతంగా ఇల్లు వచ్చిన తర్వాత మేము సత్యనారాయణ పూజ చేయించుకుందాము, వ్రతం చేద్దాము అని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఆ దేవుడు కరుణించిండు. సొంతం ఇల్లు లేకపోయినా పర్వాలేదు, ఈసారి మాత్రము అనుకోకుండా అసలుకి మాకు అంటే సత్యనారాయణ స్వామి వరం ఇచ్చిండు అని అనుకోవచ్చు. మేము అనుకోలేదు. ఒక వారం రోజుల్నే అసలుకి మేము అనుకున్నాము ఎట్లా అంటే సత్యనారాయణ వ్రతం చెయ్యాలి అనేసి. ఈ రోజు మాత్రం నా కల నెరవేరింది. ఈ వ్రతం చేస్తుంది మాత్రం నేను వెంకటేశ్వర స్వామి గుళ్ళో చేపిస్తున్నాను. ఎందుకంటే మాకు సొంతంగా ఇల్లు లేదు. ఆ స్వామి కరుణిస్తే సొంతం ఇల్లు కూడా వస్తుందేమో అని అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా అనుకొని అసలుకి మేము ఈ పూజ అంటే ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నాను. ఏ దేనికే కానీ టైం రావాలి అని అంటారు కదా, నాకు 20 ఏండ్లకి, నా పెళ్ళైన 20 ఏండ్లకి నా కల నెరవేరుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని ప్రతి దంపతులకు ఉంటుంది. నాకు కూడా అదే ఉండే, కానీ ఈ రోజుకి అది పూర్తిగా అంటే పూర్తయింది. ఆ స్వామివారి దయ ఉంటే మాత్రం ఇంకా మంచిగా చేసుకోవాలి, నా సొంతం ఇంట్లో చేసుకోవాలన్నది నా కోరిక. అది నెరవేరాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను. ఈరోజు పూజ అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి మేము వెంకటేశ్వర స్వామి గుళ్ళో చేపిస్తున్నానని చెప్పినాను కదా. మొత్తం అంతా అంటే ఇప్పుడు మాకు పూజ చేపిస్తున్న పంతులు గారు ఉన్నారు కదా, మొత్తం ఆయనకే మేము అప్పచెప్పేసినాము. ఎట్లా అంటే అంత వ్రతానికి సంబంధించింది, ఇంకొకటి ప్రసాదాలు నేను ఇంట్లో ఏది చెయ్యలేదు. ఎందుకంటే అంతా మా పంతులు గారికే చెప్పినాను. ఇంట్లో చెయ్యాలి అని అంటే మాత్రము అంత టైము ఉండదు. ఇంకొకటి ఏంది అని అంటే ఫస్ట్ టైం కనుక కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు, తెలుసుకోవాలి అని చెప్పేసి. కాకపోతే పూజ మాత్రం బాగా అంటే బాగా అయింది. నేను అనుకున్న దానికంటే బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామి గుళ్ళో చేయించినాం కనుక ఇంకొకటి ఎట్లానంటే నేను అనుకున్నది కూడా నెరవేరాలి అని అనుకొని ఆ దేవుణ్ణి మాత్రం ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి, అవి ఎప్పుడు ఎలా నెరవేరాలన్నది ఆ స్వామివారి మీద అంటే ఆధారపడి ఉంటుంది. నా విషయంలో కూడా అలాగే జరిగింది.